ఓం శాంతి. ఈరోజటి మురళి 10 డిసెంబర్ 2021. జ్ఞానసాగరుడు, శాంతి సాగరుడు, పతిత పావనుడు, సర్వులకు తండ్రి, పరమపిత శివ పరమాత్మ ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఈ విధంగా తెలియజేశారు. ఇప్పుడు ఈ ప్రపంచం వినాశనం కానున్నది. మహాభారత యుద్ధం తర్వాత కొత్త ప్రపంచం వస్తుంది అని. కావున పరమాత్మను స్మృతి చేసి ఆత్మను పావనంగా మరియు సతో ప్రధానంగా తయారు చేసుకొని రాబోయే స్వర్ణిమ ప్రపంచానికి అర్హులుగా తయారు కావాలి అని.
కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. ఈ మాయాలోకమున ఎన్ని నాళ్ళు ఉన్నను, మమతలను వీడక మగ్గిపోవుచున్నను. ఈ మాయాలోకమున ఎన్ని నాళ్ళు ఉన్నను, మమతలను వీడక మగ్గిపోవుచున్నను. పరమపితను తలుచుటకే సమయము లేదా, శివస్మరణం కై మనసు ఉరకలేయదా. పరమపితను తలుచుటకే సమయము లేదా, శివస్మరణం కై మనసు ఉరకలేయదా. నిన్ను నీవు తెలుసుకో, నిన్న నేడు తెలుసుకో, నిన్ను నీవు తెలుసుకో, నిన్న నేడు తెలుసుకో. రేపటి నీ జన్మకై రూపమునే మార్చుకో. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం.
విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము. ఈ సృష్టిలోని శ్రేష్టమైన ఆత్మలన్నీయు పరమశివుని చేరుటకు పరితపించుచున్నవి. ఈ సృష్టిలోని శ్రేష్టమైన ఆత్మలన్నీయు పరమశివుని చేరుటకు పరితపించుచున్నవి. మహోన్నతంబైన ఈ మనిషి జన్మలో ఈశ్వరుణ్ణి కనుగొనక ఇడుముల పడినావు. మహోన్నతంబైన ఈ మనిషి జన్మలో ఈశ్వరుణ్ణి కనుగొనక ఇడుముల పడినావు. ఏ క్షణము ఏమవునో ఎరుగలేము మనము, ఏ క్షణము ఏమవునో ఎరుగలేము మనము. తక్షణమే సాగించుము శివనామ స్మరణము, తక్షణమే సాగించుము శివనామ స్మరణము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, కానున్నది ఈ యుగము పరిసమాప్తము.
ఓం శాంతి. శివ భగవాన్ వాచ. మధురమైన పిల్లలు, దేహాభిమానంలోకి రావడంతో పాపాలు జరుగుతాయి. అందుకే ఆత్మాభిమానులుగా అవ్వండి. మీ నడవడిక చాలా బాగుండాలి. ఎవరికీ దుఃఖం ఇవ్వకూడదు. మధురమైన పిల్లలు, దేహాభిమానంలోకి రావడంతో పాపాలు జరుగుతాయి. అందుకే ఆత్మాభిమానులుగా అవ్వండి. మీ నడవడిక చాలా బాగుండాలి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. ప్రశ్న: 21 జన్మల ప్రారబ్ధాన్ని తయారు చేసుకునేందుకు శివబాబా ఏ సహజమైన యుక్తిని తెలియజేస్తారు? 21 జన్మల ప్రారబ్ధాన్ని తయారు చేసుకునేందుకు పరమాత్మ ఏ సహజమైన యుక్తిని తెలియజేస్తారు?
జవాబు: పిల్లలు, ఇది ఈశ్వరీయ బ్యాంకు. ఇందులో ఎంతగా జమ చేసుకుంటారో అంతగా 21 జన్మల ప్రారబ్ధాన్ని పొందుతారు. ఈశ్వరీయ స్థాపనా కార్యంలో సఫలం చేసినట్లయితే జమ అవుతుంది. మిగిలిన వారిది అంతా దివాలా తీయాల్సిందే. ఇది దుఃఖధామము. భూకంపాలు సంభవిస్తాయి, నిప్పు అంటుకుంటుంది, అందరికీ నష్టం కలగనున్నది. అందుకే కొందరిది మట్టిలో కలిసిపోతుంది, కొందరిది ప్రభుత్వం తీసుకుంటుంది అని అంటారు. పిల్లలు, ఇది ఈశ్వరీయ బ్యాంకు. ఇందులో ఎంతగా జమ చేసుకుంటారో అంతగా 21 జన్మల ప్రారబ్ధాన్ని పొందుతారు. ఈశ్వరీయ స్థాపనా కార్యంలో సఫలం చేసినట్లయితేనే జమ అవుతుంది. మిగిలిన వారిది అంతా దివాలా అవ్వాల్సిందే. ఇది దుఃఖధామము. భూకంపాలు సంభవిస్తాయి, నిప్పు అంటుకుంటుంది, అందరికీ నష్టం కలగనున్నది. అందుకే కొందరిది మట్టిలో కలిసిపోతుంది, కొందరిది ప్రభుత్వం తీసుకుంటుంది, కొందరిది అగ్నిపాలవుతుంది అని అంటారు. ఓం శాంతి. పిల్లలకు ఇప్పుడు రచయిత మరియు రచన యొక్క ఆది మధ్య అంతిమాల జ్ఞానమైతే బుద్ధిలో ఉంది. భారతవాసులైన మనము మొట్టమొదట సత్యయుగంలో సతో ప్రధానంగా ఉండేవారిమి అని కూడా అర్థం చేసుకుంటారు. ఈ స్మృతి అనేది పిల్లలకు చాలా తప్పనిసరి. ప్రతి క్షణము స్మృతి యాత్రలో ఉండేందుకు చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది. అయినా రచయిత మరియు రచన యొక్క జ్ఞానమైతే బుద్ధిలో ఉండాలి కదా. మనము సత్యయుగంలో దేవీ దేవతలుగా ఉండేవారిమి. దానిని స్వర్గము అని అనడం జరుగుతుంది. దేవీ దేవతలు విశ్వానికి యజమానులుగా ఉండేవారు. ఒకే ధర్మం ఉండేది. ఆ పదాలను కూడా పూర్తిగా అర్థం చేసుకోవాలి. సతయుగ ఆదిలోనే మనము సూర్యవంశానికి చెందిన వారిగా ఉండేవారిమి అని పిల్లలైన మీకు తెలుసు. రచయిత అయిన బాబా ఏ ఆది మధ్య అంతిమాల జ్ఞానాన్ని అయితే వినిపించారో అది ప్రతి ఒక్కరి బుద్ధిలో ఉండాలి. ఇది ఎప్పుడూ మర్చిపోకూడదు. మనము పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మళ్ళీ త్రేతాయుగంలోకి వచ్చినప్పుడు రెండు కళలు తగ్గిపోతాయి అని కూడా మీకు తెలుసు. సృష్టి కూడా పాతదిగా అవుతూ ఉంటుంది. ఇది బుద్ధిలో మంచి రీతిగా పెట్టుకోవాలి. ఎంతగా మీరు స్మృతి చేస్తూ ఉంటారో అంతగా సంతోషపు పాదరసము ఎక్కి ఉంటుంది. మళ్ళీ త్రేతాయుగం యొక్క అంతిమము తర్వాత ద్వాపరయుగం వస్తుంది. ద్వాపరయుగం ప్రారంభమవుతూనే ఇతర ధర్మాలు స్థాపన అవుతాయి. మరియు మనము దిగుతూ దిగుతూ భక్తి మార్గంలోకి వస్తాము. అంతేకాని ఆ సమయంలోని భక్తి మార్గంలో వేరే ధర్మాలు కూడా ఉన్నాయని అనరు.
ఈ కథ అంతా భారతవాసులైన మీకు సంబంధించినదే. ఇది రావణ రాజ్యమే, కానీ వారి గురించి దీనిని రావణ రాజ్యము అని అనరు. వారు తమ సమయం అనుసారంగా సతో ప్రధానము, సతో రజో తమోలలోకి వస్తారు. ధర్మాల స్థాపన జరుగుతుంది. తర్వాత వృద్ధి చెందుతూ ఉంటాయి, మళ్ళీ పడిపోతూ కూడా ఉంటాయి. చక్రమైతే తిరగాల్సిందే. ద్వాపరం తర్వాత భక్తి మార్గం ప్రారంభమైందని, ఇతర ధర్మాలు కూడా స్థాపన అయ్యాయి అని ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు ఇది కలియుగము, తమ ప్రధాన ప్రపంచము. సృష్టి పాతదిగా అయిన కారణంగా అందరూ తమ ప్రధానంగా అయిపోయారు. ఇప్పుడు ఈ జ్ఞానము పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఇది అతి సహజమైన విషయము. దీనిని పిల్లలు కూడా గుర్తుపెట్టుకోగలరు, కానీ చిలుక వలె గుర్తుపెట్టుకుంటారు. పిల్లలైన మీకు అనుభవం అవుతుంది. దాని అనుసారంగా మీరు అర్థం చేయిస్తారు. పూర్తి వృక్షమంతా శిథిలావస్థకు చేరుకుంది అని మీకు తెలుసు. మొట్టమొదట ఆది సనాతన దేవీదేవత ధర్మం ఏదైతే ఉండేదో దాని పునాది ఇప్పుడు లేదు. ఒకవేళ ఉన్నా సరే వారు తమను తాము హిందువులుగా చెప్పుకుంటారు. అందుకే దేవీదేవత ధర్మం లేదు, ప్రాయలోపమైపోయింది అని అంటారు. అందరూ పతితులుగా అయిపోయారు. అందుకే తమను తాము దేవతలుగా ఎవరూ చెప్పుకోరు. ఆ ధర్మం లేదు, ఆ కర్మ లేదు. సతీయుగంలో అందరి కర్మలు అకర్మలుగా అవుతాయి. ఇక్కడ మనుషులు ఏ కర్మలైతే చేస్తారో అవి వికర్మలు అవుతాయి. తాము ప్రధానంగా ఉన్న కారణంగా తమను తాము ఎవరూ దేవత అని చెప్పుకోలేరు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఇది కూడా నిర్ణయించబడి ఉంది. ధర్మం ప్రాయలోపమైనప్పుడే బాబా వచ్చి సత్యధర్మాన్ని స్థాపన చేస్తారు మరియు అనేక ధర్మాలను వినాశనం చేయిస్తారు. క్రొత్త ప్రపంచంలో ఒక్క ఆది సనాతన దేవీదేవత ధర్మం మాత్రమే ఉండేది. ఇప్పుడు శివబాబా వచ్చి బ్రహ్మ ద్వారా మళ్ళీ దేవీదేవత ధర్మాన్ని స్థాపన చేస్తారు. మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు. క్రీస్తు ద్వారా ఎవరైతే క్రైస్తవులుగా అయ్యారో వారిని కూడా ముఖవంశావళి అని అంటారు. కానీ వారు పిల్లలైతే కాదు కదా. అలాగే మీరు కూడా బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులుగా అయ్యారు. నిజానికి మీరు శివబాబా పిల్లలు. ఇప్పుడు మీరు బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులుగా అయ్యారు. శివబాబా స్వయంగా వీరి ద్వారా దేవీదేవతా ధర్మాన్ని స్థాపన చేస్తారు. ఎందుకంటే వారే మొత్తం పాత ప్రపంచం యొక్క వినాశనం కూడా చేయించాలి. ఆ వినాశన కార్యాన్ని ఇంకెవరూ చేయరు.
వారైతే వచ్చి తమ తమ ధర్మాలను స్థాపన చేస్తారు. తర్వాత ఆ ధర్మం వృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఇది తమో ప్రధాన ప్రపంచము, కలియుగ అంతిమము. శాస్త్రాలలోనైతే కల్పం యొక్క ఆయుష్ లక్షల సంవత్సరాలు అని వ్రాస్తారు. ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి సంబంధించిన సామాగ్రి అని, అవి సత్యుగంలో ఉండేవి అని మీకు తెలుసు. అక్కడ ఈ అనేక ధర్మాలు ఉండవు. ఇస్లాం, క్రైస్తవం మొదలైన ధర్మాలన్నీ ద్వాపరయుగంలో స్థాపన అవుతాయి. తర్వాత ప్రతి ఒక్కరూ తమ తమ శాస్త్రాలను కూర్చొని తయారు చేశారు. ఇప్పుడు సృష్టి అంతా పతితంగా ఉంది. అందుకే పతిత పావనుడైన తండ్రిని మీరొచ్చి మా దుఃఖాలను హరించండి, సుఖాన్ని ఇవ్వండి అని అందరూ పిలుస్తారు. మాకు గైడ్గా అయి మమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళండి అని కూడా అంటారు. అందరికీ గైడ్ ఉంటారు కదా. ఇప్పుడు మీరు వ్యత్యాసాన్ని అర్థం చేసుకున్నారు. ఆ పండాలు తీర్థయాత్రలలో ఎదురు దెబ్బలు తినేలా చేస్తారు. మీరు ఆత్మిక పండాలు, పాండవ సాంప్రదాయానికి చెందినవారు. శివబాబా పిల్లలు కూడా పండాలే. బాబా ఆత్మిక యాత్రను నేర్పిస్తారు. ఓ ఆత్మలు, మీరు మీ తండ్రిని స్మృతి చేయండి మరియు ఇంటిని స్మృతి చేయండి. బాబాను స్మృతి చేస్తే ఇంటికి చేరుకుంటారు. స్మృతి చేయకపోతే పాపాలు తొలగవు. అందరినీ అయితే తీసుకువెళ్తారు. అయితే శిక్షలు అనుభవించి లెక్కాచారాన్ని సమాప్తం చేసుకుంటారు. లేదంటే యోగ బలంతో చేసుకుంటారు. సమాప్తమైతే తప్పకుండా చేసుకోవాల్సిందే. ఇప్పుడు మనము జమ చేసుకుంటున్నామని మీకు తెలుసు. ఎంతగా పవిత్రంగా అయి ఎక్కువ సంపాదన చేసుకుంటారో అంతగా జమ అవుతుంది. పురుషార్థం చేయకపోతే ఏమీ జమ అవ్వదు, నష్టం కలుగుతుంది. అర్ధకల్పము మనం నష్టపోతూనే వచ్చాము అని మీకు తెలుసు. ఇప్పుడు పూర్తిగా దివాలా అగ్నిపాలవుతుంది. కొంతమందిది దొంగలు దోచుకుపోతారు అని అంటారు. మరి ఎవరిది సఫలమవుతుంది? ఎవరైతే ఈశ్వరీయ స్థాపన కార్యంలో ఉపయోగిస్తున్నారో వారిది సఫలమవుతుంది. ఇది ఈశ్వరీయ బ్యాంక్. ఇందులో ఎవరు ఎంత వేస్తే అంత జమ అవుతుంది. కల్పం క్రితము ఎవరు ఎంత వేసి ఉంటారో వారు శివబాబా హుండీలో అంత వేస్తారు. దీనికి ప్రతిఫలంగా వారికి క్రొత్త ప్రపంచంలో 21 జన్మల కోసం లభిస్తుంది. భక్తి మార్గంలో శివబాబా హుండీలో వేస్తే అల్పకాలికమైన క్షణకాలిక సుఖం లభిస్తుంది. ఇక్కడ శివబాబా డైరెక్ట్గా స్వర్గ స్థాపన చేస్తున్నారు. కావున 21 జన్మల కోసము సుఖం లభిస్తుంది. భక్తి మార్గంలో అల్పకాలిక సుఖము నరకంలో లభిస్తుంది. ఇప్పుడు నడవడిక కూడా బాగుండాలి. ఎవరికీ దుఃఖం ఇవ్వకూడదు. లేదంటే బాబా పేరును అప్రతిష్ట పాలు చేస్తారు.
ఎప్పుడూ క్రోధం చేయకూడదు. దేహాభిమానంలోకి రావడంతో పాపాలు జరుగుతాయి. బాబాకు చెందిన వారిగా అయ్యారు కనుక బాబా ఇదంతా మీదే అని అంటారు. సత్యమైన మనస్సు పైన సాయబ్ రాజీ అవుతారు. మనస్సులో ఎలాంటి దోషము ఉండకూడదు. లేదంటే ఇంకా క్రిందకు పడిపోతూ ఉంటారు. మీరు సందేశకుని పిల్లలు. మీరు అందరికీ సందేశాన్ని ఇస్తారు. బాబా వచ్చి స్వర్గస్థాపన చేస్తారు అని వారి సందేశాన్ని అందరికీ ఇవ్వాలి. క్రొత్త ప్రపంచం స్థాపన అవుతుంది. దీనికోసము ఎవరికైతే రాజయోగం నేర్చుకోవాలని ఉందో వారు వచ్చి నేర్చుకోండి. అచ్చా, मीठे मीठे सिकलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య సారము ఫస్ట్ పాయింట్, లోపల ఎలాంటి లోపాలు ఉన్నా వాటిని తొలగించి వేయాలి. మీ హృదయాన్ని సత్యంగా ఉంచుకోవాలి. దేహాభిమానంలోకి వచ్చి ఎప్పుడూ క్రోధం చేయకూడదు. లోపల ఎలాంటి లోపాలు ఉన్నా వాటిని తొలగించి వేయాలి. హృదయాన్ని సత్యంగా ఉంచుకోవాలి. దేహాభిమానంలోకి వచ్చి ఎప్పుడూ కోపం చేయకూడదు. సెకండ్ పాయింట్, ఎప్పుడూ సమయం లభించినా కానీ స్మృతి యాత్రలో ఉంటూ సంపాదనను జమ చేసుకోవాలి. ఎప్పుడు సమయం లభించినా కానీ స్మృతి యాత్రలో ఉంటూ సంపాదనను జమ చేసుకోవాలి. వరదానము, సంపూర్ణ సమర్పణ యొక్క విధి ద్వారా నాది అనే అధికారాన్ని సమాప్తము చేసే సమాన సహచర భవ. సంపూర్ణ సమర్పణ యొక్క విధి ద్వారా నాది అనే అధికారాన్ని సమాప్తము చేసే సమాన సహచర భవ. విస్తారము, తోడుగా ఉంటాము, తోడుగా వస్తాము మరియు తోడుగా రాజ్యం చేస్తాము అనే ఈ ప్రమాణాన్ని సహచరునికి సమానంగా అయినప్పుడే నిర్వర్తించగలరు. సమర్పణత ద్వారానే సమానత వస్తుంది. అంతా సమర్పణ చేసినట్లయితే దాని పట్ల మీ అధికారం మరియు ఇతరుల అధికారము సమాప్తమైపోతుంది. ఎవరిదైనా అధికారం ఉంది అంటే సర్వస్వాన్ని సమర్పణ చేయడంలో లోపముంది అని అర్థము. అందుకే సమానంగా అవ్వలేరు. కనుక తోడుగా ఉండేందుకు, తోడుగా ఎగిరేందుకు త్వర త్వరగా సమానంగా అవ్వండి.
తోడుగా ఉంటాము, తోడుగా వస్తాము మరియు తోడుగా రాజ్యం చేస్తాము అని ఈ ప్రమాణాన్ని సహచరునికి సమానంగా అయినప్పుడే నిర్వర్తించగలరు. సమర్పణత ద్వారానే సమానత వస్తుంది. అంతా సమర్పణ చేసినట్లయితే దాని పట్ల మీ అధికారము మరియు ఇతరుల అధికారము సమాప్తమైపోతుంది. ఎవరిదైనా అంధకారం ఉంది అంటే సర్వస్వాన్ని సమర్పణ చేయడంలో లోపముంది అని అర్థము. అందుకే సమానంగా అవ్వలేరు. కనుక తోడుగా ఉండేందుకు, తోడుగా ఎగిరేందుకు త్వర త్వరగా సమానంగా అవ్వండి. స్లోగన్: తమ సమయాన్ని, శ్వాసను మరియు సంకల్పాలను సఫలం చేయడమే సఫలతకు ఆధారము. తమ సమయాన్ని, శ్వాసను మరియు సంకల్పాలను సఫలం చేయడమే సఫలతకు ఆధారము. స్వమానము: సంపూర్ణ సమర్పణ యొక్క విధి ద్వారా నాది అనే అధికారాన్ని సమాప్తం చేసే సమాన సహచర ఆత్మను. సంపూర్ణ సమర్పణ యొక్క విధి ద్వారా నాది అనే అధికారాన్ని సమాప్తం చేసే సమాన సహచర ఆత్మను. అచ్చా, ఓం శాంతి.